To this land so fair
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములు. ఈ సమయంలో సృష్టిలో ఉన్నటువంటి కొన్ని పువ్వులను గురించి మనం ఈరోజు తెలుసుకుందాము.
flowing, he
పువ్వులు దేవుని యొక్క సృష్టిలోని అందమైనటువంటి ఒక భాగము.
the angels sing, I expect to help them make
ప్రార్థన చేసుకుందాము. సృష్టికర్త అయిన దేవానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
I sing
స్తుతులకు పాత్రుడా, స్తుతుల మీద ఆసీనుడవైన తండ్రి, మీకే స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగోనైనా ఈ దినమందున ఈ సమయంలో తండ్రి
that our salvation
సృష్టిలో భాగంగాను మీరిచ్చినటువంటి అందమైనటువంటి రకరకాల పువ్వులను గురించి ప్రభా
Then the for they like the sound
తెలుసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, బైబిల్లో కొన్ని రకాల పువ్వులను గురించి వ్రాయబడింది. బైబిల్లో పువ్వులు దేవుని యొక్క సృష్టిలోని అందాన్ని మరియు దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క పరిశుద్ధతను, దేవుని యొక్క శాంతిని, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క సంపూర్ణతను, దేవుని యొక్క శాంతమును తెలియజేయడానికి వర్ణించబడ్డాయి ఈ పుష్పాలు మరియు పువ్వులు.
But when fold their wings, angels never
jasmine అంటే మల్లె. వీటిని గురించి బైబిల్లో ఎక్కడా ప్రస్తావించబడలేదు. కానీ వంటి దేవుడే స్వయంగా తన నోటి మాట ద్వారా ఈ సృష్టిలో పరిమళాలు వెదజల్లే మొక్కగా దేవుడు ఈ సృష్టిలో ఆ మొక్కను ఉంచాడు. మనము జాస్మిన్ అని పిలుస్తూ ఉంటాం, కానీ ఇది ఫార్సియా భాషలో, ఫార్సీలో దీన్ని యాస్మిన్ అని పిలువబడుతుంది. యాస్మిన్ అనే పేరుకు అర్థము దేవుని యొక్క బహుమతి, దేవుడు బహుమతిగా ఇచ్చినటువంటి మొక్క అని అర్థము. పర్షియన్ భాషలో దీనిని పుష్పించే మొక్క అని వ్రాయబడింది. దీనినే మనము ఇప్పుడు యాస్మిన్ కు బదులుగా జాస్మిన్ అని పిలుస్తూ ఉన్నాము. ప్రియులారా, దేవుడు ఈ మల్లె మొక్కను ఈ సృష్టిలో ఒక భాగముగా అందమైనటువంటి మొక్కగాను, సువాసనలు వెదజల్లే మొక్కగాను, పరిమళాలు వెదజల్లే మొక్కగాను దీనికి ప్రత్యేకమైనటువంటి గుణాన్ని ఇచ్చాడు దేవుడు. ఈ మల్లెలు దేవుని యొక్క దయతోనూ దేవుని యొక్క కృపతోనూ సమానమైనటువంటి దానిని సూచిస్తాయి. దేవుడు ఈ లోకములో ఉంచినటువంటి పరిమళాలు వెదజల్లే మొక్కగా మల్లె మొక్క ఉండగా, ఈ మల్లె మొక్క తన పరిమళాలను, సువాసనను ప్రతి వారికి వెదజల్లడానికే దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ మల్లెలు పరిశుద్ధతకు గుర్తుగా ఉన్నాయి. దేవుని యొక్క పరిశుద్ధతకు, దేవుని యొక్క కృపకు, పరిశుద్ధతకు గుర్తుగా ఈ మల్లెలు సూచిస్తున్నాయి. చివరిగా మనము బైబిల్లో పువ్వులు దేనిని సూచిస్తూ ఉన్నాయి, ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ పువ్వులన్నీ కూడా దేనిని మనకు సూచిస్తున్నాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. సృష్టిలో ఉన్నటువంటి ప్రతి పువ్వు దేవుని యొక్క సంరక్షణను మనుషులందరికీ తెలియచేస్తున్నాయి. దేవుడు ఎలాగా మాకు అందాన్ని ఇచ్చాడో, అందంగా సృజించాడో, మమ్మల్ని ఎలాగా సంరక్షిస్తూ ఉన్నాడో, మాకు ఎవరు నీరు పోయినప్పటికీ ఎడారిలో ఉన్నటువంటి మొక్కలకు ఎవరు నీరు పోయరు, కానీ ఎడారిలో ఉన్నటువంటి పువ్వులు కూడా వికసింప చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు ఆయన. కాబట్టి ఈ మొక్కలు దేవుని యొక్క దయను, దేవుని యొక్క ప్రేమను మనుషులందరికీ తెలియచేస్తూ ఉన్నాయి. అలాగే మమ్మలను సంరక్షించినటువంటి దేవుడు మిమ్ములను కూడా ఆయన ఎల్లప్పుడూ కూడా సంరక్షించు వాడని ఈ పువ్వులు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. అందమైనటువంటి సృష్టి, అందాల సృష్టికర్త అయినటువంటి దేవుడు అందమైనటువంటి తన పోలికలో తన అందాన్ని సృష్టిలో ఉన్నటువంటి ప్రతి మొక్క మీద, ప్రతి పువ్వు మీద తన అందాన్ని తన పోలికలో సృజించాడు దేవుడు. మనుషుని ఎలాగైతే తన పోలికలో తన స్వరూపంలో నిర్మాణం చేశాడో ఆ రీతిగానే దేవుని యొక్క అందాన్ని, దేవుని యొక్క పరిశుద్ధతను, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క దయను, దేవుని యొక్క కృపను ప్రతి పువ్వులోను మొక్కలోను దేవుడు ఇచ్చాడు. ప్రకృతిలో మొక్కలు మనుషులకు ఏమి సెలవిస్తున్నాయంటే, ఈ పువ్వులు ఎప్పుడు కూడా తాత్కాలికమైనవి. ఉదయము విరబూస్తాయి, సాయంత్రానికి వాడిపోతాయి. ఉదయము పరిమళాలు వెదజల్లుతాయి, సాయంత్రానికి ముడుచుకుంటాయి. కొన్ని రకాల పువ్వులు సాయంత్రము పరిమళాలు వెదజల్లుతాయి, తెల్లవారేసరికి వాడిపోతాయి. అలాగే మనుషుని యొక్క జీవితాలు కూడా మేము ఎలాగైతే వాడిపోతున్నామో అదేవిధంగా మనుషుల యొక్క జీవితాలు కూడా మీరు కూడా ఒకానొక దినమందున మీ ఆయువు, మీ ఆయుష్ కాలము, మీ జీవిత కాలము స్వల్పమైనది, వాడిపోయేది, పోతుందని సెలవిస్తున్నాయి పువ్వులు మనకు. మరొకటి నమ్మకం మరియు దేవుని యొక్క శక్తి. ఈ సృష్టిలో వికసించే పువ్వులన్నీ కూడా, పరిమళాలు వెదజల్లే పువ్వులన్నీ కూడా దేవునిపై నమ్మకాన్ని పెట్టుకున్నాయి. అవి మనుషులకు తెలియజేస్తున్నాయి. మేము ఎలాగైతే దేవునిపై నమ్మకాన్ని పెట్టుకొని విరబూస్తున్నామో, ఎలాగైతే దేవుని మీద నమ్మకాన్ని పెట్టుకొని మా జీవితాలు మేము కొనసాగిస్తూ ఉన్నామో, మేము ఇతరులకు సువాసనను వెదజల్లుతూ ఉన్నామో, ఆ రీతిగానే మీరు కూడా క్రైస్తవ జీవితం అనే సువాసనను ఎదుటి వారికి వెదజల్లండి.
మీ క్రైస్తవ పరిమళాలు వెదజల్లండి ఈ లోకమంతా అని మనకు ప్రకటిస్తున్నాయి పువ్వులు. ఆశ పువ్వులు ఉదయాన్నే విరబూసే పువ్వులు సాయంత్రానికి మనం చనిపోతాము అని గుర్తెరగవు. ఆశను కలిగి ఉంటాయి, నిరీక్షణను కలిగి ఉంటాయి పువ్వులు. ఏ విధంగా నిరీక్షణ కలిగి ఉంటాయి పువ్వులు? సృష్టిలో దేవుడు మనల్ని సృజించాడు, దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. అందమైనటువంటి సువాసన పరిమళాలు వెదజల్లే పువ్వులుగా మనలను దేవుడు సృజించాడు. కాబట్టి మనము ఇతరులకు ఉపయోగపడాలి, ఇతరులకు మనము ఉపయోగపడాలి. ప్రతి మానవుడు కూడా దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలి, దేవుని మీద ఆశను కలిగి ఉండాలి. మనకిచ్చినటువంటి ఈ జీవిత కాలము స్వల్పకాలమే అయినా, మనకిచ్చినటువంటి ఆయువు కొంతకాలమే అయినా కానీ మన ఆశ అంతా, మన నిరీక్షణ అంతా కూడా దేవుని మీద మాత్రమే ఉండాలి అని ఈ పువ్వులు మనకు హెచ్చరిక చేస్తున్నాయి. మన భవిష్యత్తు మీద ఆశను కలిగి ఉండాలని ఈ పువ్వులు మనకు సంకేతం ఇస్తున్నాయి. కాబట్టి ప్రభు నందు ప్రియులారా, ఈరోజు మనం తెలుసుకున్నటువంటి ఈ పువ్వులను గురించి ఈ వివరాలన్నీ కూడా దేవుడు మనకు దయచేశాడు. ఈ అందాల సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ అందాల సృష్టిలో అందమైనటువంటి రకరకాల పువ్వులను సృజించాడు దేవుడు. ఇవన్నీ ఎవరి కోసం? ప్రతి మనిషి కోసం, ప్రతి మానవుడి కోసం మాత్రమే సృజించబడ్డాయి, ఏర్పాటు చేయబడ్డాయి, మొలిపించాడు దేవుడు తన మాట ద్వారా. సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వారు కూడాను పువ్వులలో ఉన్నటువంటి అందాన్ని, పువ్వులలో ఉన్నటువంటి నమ్మకాన్ని, పువ్వులలో ఉన్నటువంటి ఆశను, పువ్వులలో ఉన్నటువంటి పరిశుద్ధతను, పువ్వులలో ఉన్నటువంటి పరిమళాన్ని, పువ్వులలో ఉన్నటువంటి సువాసనను జీవితాల మీద వెదజల్లి దేవుని కొరకు ఒక రాజ్యముగా తయారు చేయడానికి ప్రతి వారు కూడా సిద్ధమవ్వాలి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి నీ మనసు పెట్టి ఆ పువ్వుల యొక్క అందాన్ని, ఆ పువ్వుల యొక్క సువాసనను, పువ్వుల యొక్క రంగును చూడు. దేవుని యొక్క ప్రేమ ఆ పువ్వులలో కనబడుతుంది. దేవుని యొక్క దయ, దేవుని యొక్క పరిశుద్ధత ఆ పువ్వులలో కనిపిస్తుంది. ఒకసారి ఆ పువ్వుల మొగ్గలను గమనించండి. అందమైనటువంటి ఆ మొగ్గల యొక్క రుచి ఆస్వాదించడానికి తేనెటీగలు వస్తాయి. తేనెటీగలు ఆ మకరందాన్ని ఆస్వాదించుకొని ఆ తీపిని అందుకొని అవి బ్రతుకుతాయి. పువ్వులు వాటిలో ఉన్నటువంటి స్వచ్ఛతను, వాటిలో ఉన్నటువంటి రంగును, వాటిలో ఉన్నటువంటి పరిశుద్ధతను ప్రతి మనిషి కూడా కలిగి ఉండాలని ఈ పువ్వులు మనకు సూచిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన పరలోకపు తండ్రి మనందరికీ ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి బహుమానాలే ఈ పువ్వులు. వాటిని ఏ రీతిగా ఉపయోగించుకుంటారో అది ఎవరెవరి ఇష్టం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా, ఇదిగోనైనా మీరు అందాల సృష్టికర్త అయినటువంటి నిర్మాణకుడు ప్రభా. ఈ సృష్టిలో అందమైనటువంటి సృష్టిగా మీరు ఏర్పాటు చేశారు ప్రభా. ఈ దినమందున ప్రభా కొన్ని పువ్వులను గురించి మేము తెలుసుకున్నాం ప్రభా. ఆ పువ్వులలో మీరు దాచి ఉంచినటువంటి తండ్రి ప్రేమను బట్టి, దయను బట్టి, కృపను బట్టి ప్రభా, అయా పరిశుద్ధతను బట్టి తండ్రి, నిరీక్షణను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా, ప్రతి మనిషి కూడా పువ్వుల వలె జీవించాలని, మా ఆయుష్కాలం అంతయు ప్రభా నిరీక్షణ కలిగి ఉండాలని తెలియజేసిన దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ మనం యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.